అరే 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 అరే. అరే బ్రహ్మాండ వారి లోక సంచారి మద్దులు మరెల్లు మనేటి గడ్డ మరవన్న తల్లి ఇది చెప్పిన వాడ ఇరణ్ మండు బుద్ధి చెప్పిందానా బునంచారి అమ్మవారు పార్వతి పదివేల దండవే.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే కళ ఒగ్గు కళ. ప్రపంచవ్యాప్తంగా ఈ ఒగ్గు కళను పరిచయం చేసిన midde ramulu మనువడు వినీత్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. తాతగారు ఈ కళను దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక వన్నె తెచ్చిన ఘనత. అలాంటి midde ramulu మనువడుగా మీరు ప్రస్తుతం మళ్ళీ ఆయన పాత్ర పోషిస్తున్నారు కదా, ప్రజల నుండి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
నిజంగా మా తాతగారు midde ramulu గారు, వారు సరస్వతి పుత్రుడు. వారు హనుమాజిపేటలోన బుట్టి హనుమాజిపేట నుంచి పల్లె నుంచి పట్నం దాకా, పట్నం నుంచి దేశ విదేశాల దాకా, మారిషస్ అనేటువంటి దేశాల్లో కూడా వారు ఒగ్గు కథను, మరి ఒగ్గు కథంలో ప్రధాన అంశం బోనం ప్రదర్శన midde ramulu గారి అది గొప్ప విశేషం. మరి అలాంటి కళను మా తాతగారు క్యాన్సర్ వ్యాధితో రెండు వేల పదిలో చనిపోయారు. మరి ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని పల్లె ప్రజలలో ఇప్పటికీ వారి పేరు కొనసాగుతున్నది, వారి పేరు ఉన్నది. కాబట్టి మా తాతగారు ఎంతోమంది ఐదు వందల మంది వెయ్యి మంది శిష్యులను తయారు చేసినటువంటి midde ramulu గారు, వారి కళావారసత్వంలో నేను వారి మనవడిగా రావాలని పల్లె ప్రజల్లో ఎక్కడ పోయినా కూడా మంచి స్పందన, ఒగ్గు కథ అంటే మంచి స్పందన ఇది. ఎందుకంటే మంచి విశేషాలు ఆ అమ్మవారు జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి లోకమాత చరిత్రలు, ఇటువంటి ఎన్నో చరిత్రలను చెప్పేటువంటి ఒగ్గు కథను ఇప్పటికీ పల్లెల్లో ఉన్నది. ఈ కళ కొనసాగుతున్నది. ఈ కళ అంతరించిపోయినటువంటి కళను మళ్ళా ముందుకు మా వారసత్వంగా మేము తీసుకురావాలనే ఒక సంకల్పంతో వారి గజ్జలు కట్టుకొని ఈరోజు ముందుకు రావడం జరిగింది.
గతంలో మీ తాతగారు ఇందిరాగాంధీ లాంటి అత్యున్నతమైన పదవిలో, ప్రధానమంత్రి పదవిలో ఉన్న వాళ్ళ ముందు కూడా ఈ కళను ప్రదర్శించారు కదా, అంటే దేశవ్యాప్తంగా ఈ కళను పరిచయం చేశారు, ఎన్నో కీర్తి ప్రతిష్టలు సంపాదించారు. అప్పుడు మీ తాతయ్య గారి కథ అంటే వందలు వేలల్లో కూడా ప్రజలు ఆసక్తిగా గమనించారు. ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
ఇప్పుడు వాస్తవంగా అంతరించిపోతున్నటువంటి కళను మన తెలంగాణ ప్రభుత్వం వారు గుర్తించి ఇటువంటి కళలను, ముఖ్యంగా ఈ పల్లెల్లో చెప్పుకున్నటువంటి మాలాంటి కళాకారులను గుర్తించి మాకు ఏదైనా ప్రభుత్వం నుంచి జరే చేయాలని, అలాగే ఇటువంటి కళలను మంచి స్థాయికి తీసుకుపోవాలి, దేశ విదేశాలలో కూడా ప్రదర్శనలకు అవకాశాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఈ పల్లెటూర్లలో అర్థమయ్యే విధంగా, ముసలోళ్లకు అర్థమయ్యే విధంగా, ముసలోళ్ళకు నిజంగా పండు ముసలోళ్ళ నుంచి చిన్న పిల్లల పసిపిల్లల నుంచి పండు ముసలోళ్ళ దాకా అర్థమయ్యే విధంలో ఒగ్గు కథ చెప్తాం కాబట్టి మరి అటువంటి కథలను ఇప్పుడు అంతరించిపోకుండా మేము చూస్తున్నాం కాబట్టి మాకు కూడా గుర్తింపు ఇవ్వాలని మా కళాకారులందరి ఆధ్వర్యంలో మేము తెలియజేస్తున్నాము.
మొత్తంగా అంటే ఈ ఈ ఒగ్గు కళకు సంబంధించి ప్రధానంగా ఒక మహిళ వేషధారణలో కూడా ఒక కార్యక్రమం నృత్యాన్ని అయితే చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి ప్రతి కథలో, ఒగ్గు కథలో కూడా ఒక మహిళా వేషధారణలో కూడా ఉంటారు. ప్రస్తుతం మనం ఇక్కడ కూడా చూడొచ్చు, ఒక మహిళ వేషధారణలో ఒక పురుషుడు ఒగ్గు కళను, అంటే ముఖ్యంగా మహిళను ఆకర్షించడానికి వీళ్ళు ఈ ఈ కళను ఎంచుకొని తాము ఎంతోగా ప్రయత్నిస్తూ ఉంటారు. అమ్మ చెప్పండి, మీరు అంటే ఎలాంటి కథలు మీరు ఎక్కువగా చెప్తుంటారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంటుంది?
అయితే మేము ఒగ్గు కథ కాబట్టి ప్రతి ఒగ్గు కథ దేవునికి సంబంధించి మల్లికార్జున స్వామి, రేణుకా ఎల్లమ్మ, బీరప్ప, ఈ విఘ్నేశ్వర స్వామి నవరాత్రి ఉత్సవాలు, దుర్గమాతల కాడ మేము తాత ఏంటంటే ముత్తాతల అప్పటి నుంచి ఒగ్గు కథ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మా కుల వృత్తి, ఒగ్గు వాళ్ళం కాబట్టి ఈ ఆడవేషాలు మల్లికార్జున స్వామి, మన కేతమ్మ, మేడలమ్మ అట్లాంటి ఆనాటి చరిత్రలు ఇప్పటి యూత్కు కానీ పిల్లలకు కానీ ఆ చరిత్రలు చెప్తే మనం జీవితంలో, నిజ జీవితంలో మనం ఎట్లా ఉండాలి, భార్య ఏంది, భర్త ఏంది, తల్లి ఏంది, కొడుకు ఏంది, పిల్ల ఏంది, ఎవరితోటి ఎట్లా మలుసుకోవాలి, మన జీవితం మన జీవనం ఎట్లా ఆధారం ఎట్లా ఉండాలని చెప్పి ఈ యొక్క జీవిత సత్యాన్ని చెప్పడం ఈ ఒగ్గు కథలో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృత్తి మీ ఒగ్గు వృత్తిలో పుట్టినందుకు చాలా సంతోషంగా ఉన్నది.
ఈ ఒగ్గు కళ మీరు ఎన్నేళ్ళుగా ఈ కళను మీరు చెప్తున్న పరిస్థితి ఉన్నది, అంటే ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, మీరు ముఖ్యంగా ఈ వృత్తిలో ఎన్నాళ్ళ నుంచి కొనసాగుతున్నారు?
కీర్తిశేషులైనటువంటి స్వర్గీయ midde ramulu గారు, midde ramulu గారే కళ అనేది ఏంటిదంటే బయటకు తీసుకొచ్చిండు. ఇంతకుముందు కళాసారథి నుంచి సూత ఆ midde ramulu గారికి ఎన్నో అవార్డులు వచ్చినాయి, దేశ విదేశాల నుంచి అవార్డులు వచ్చినాయి.
మారుతున్న సాంకేతికతకు అనుకూలంగా ఈ ఒగ్గు కళ మరుగున పడుతోంది. దీన్ని మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా కూడా నిలపాలనే ఉద్దేశంతో తాము ఇంకా ఎదురు చూస్తున్నాము. ప్రభుత్వాలు కూడా తమకు సహాయం చేయాలంటూ కూడా వాళ్ళు కోరుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాజశేఖర్తో శ్రీకాంత్, maithri channel, karimnagar.
స్వామి ఆదేవి దండామా భూదేవి దండామా,
ఒరే ఆదేవి దండామా భూదేవి దండామా,
అయ్యో ఆదేవి దండామా భూదేవి దండామా,
ఆదేవి దండామా భూదేవి దండామా,
అయ్యో లోకల శంకారా నీకన దండామా.
లోకల శంకారా నీకల దండామా.